హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu presentation. ఈరోజు special Father's Day. Ammulu presentation తరపున హ్యాపీ ఫాదర్స్ డే.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఈ నాలుగు సూత్రాలు ఆర్షధర్మ సౌధానికి మూల స్తంభాలు. పుట్టిన బిడ్డ ఎవరు చెప్పకుండానే తల్లిని గుర్తిస్తుంది. ఆ బిడ్డకు తండ్రిని పరిచయం చేస్తుంది తల్లి. నాన్న తప్పటడుగులు సరిదిద్ది బిడ్డల భవిష్యత్తు కోసం తపన పడే నిస్వార్థపు మనిషి. బయటకు కోపంగా కనిపించినా మనసులో బోలెడంత ప్రేమను దాచుకుంటాడు. పిల్లల భవిత కోసం తన వ్యక్తిగత సంతోషాన్ని త్యజించే త్యాగమూర్తి. నాన్నంటే ఒక ధైర్యం, నాన్నంటే ఒక బాధ్యత, నాన్నంటే భద్రత, భరోసా. కన్న బిడ్డలే జీవితంగా బ్రతుకుతాడు. జీవితాంతం పిల్లలను తన గుండెలపై మోస్తాడు. వాళ్ళ సుఖం కోసం రక్తం చిందిస్తాడు. ఈ క్రమంలో తన అవసరాలు, ఆరోగ్యం అన్నిటినీ పక్కన పెడతాడు. తన బిడ్డల ఒక్కో మెట్టు ఎక్కుతుంటే ఎంతో సంతోషపడతాడు. పిల్లలు ఏదైనా సాధి సాధిస్తే చిన్నపిల్లాడిలా సంబరపడిపోతాడు. అలాంటి నాన్నను గౌరవించుకోవాలనే భావనతోనే వచ్చింది ఈ పితృదినోత్సవం, అంటే ఫాదర్స్ డే. నా మంచి చెడు, ఆనందం, విజయం అన్నింటి వెనక మీరే ఉన్నారు. నా కోసం ఎంతో త్యాగం చేశారు.
ఓ అమ్మాయి బాధపడితే ఆ అమ్మాయి కంటే ఎక్కువగా తన నాన్న బాధపడతాడు. ఎందుకంటే నాన్న తన కూతురుపై పంచప్రాణాలు పెట్టుకొని బ్రతుకుతాడు.
లవ్ you నాన్న. ప్రతి తండ్రికి తన కూతురే బంగారం. కొన్ని కొన్నిసార్లు తన భార్య మీద చూపే ప్రేమ కంటే కూతురు పైన ఎనలేని ప్రేమను పంచడం నాన్నకే సాధ్యమవుతుంది. కూతురు ఏదైనా అడిగితే లేదని చెప్పలేని ఒకే ఒక ప్రాణి నాన్నగారు. నాన్నకి ప్రేమను ఎలా చూపించాలో తెలియదు. అమ్మకు ప్రేమను ఎలా దాచుకోవాలో తెలియదు. ప్రేమించడం మాత్రమే తెలిసిన వీరికి తిరిగి మనం ఇవ్వగలిగింది ప్రేమ మాత్రమే. అమ్మ నవమాసాలు మోసి మనకు ప్రాణం పోస్తే నాన్న మనకు జీవితాన్ని అందిస్తారు. తాను కరుగుతూ ఇంటికి వెలుగునిచ్చే మహోన్నత వ్యక్తి నాన్న. తప్పటడుగులు సరిదిద్ది బిడ్డల భవిష్యత్తు కోసం తపన పడే నిస్వార్థపు మనిషి. బయటకు గంభీరంగా కనిపించినా మనసులో బోల్డెంత ప్రేమను దాచుకుంటాడు. పిల్లల భవిత కోసం తన వ్యక్తిగత సంతోషాన్ని సైతం త్యజించే త్యాగమూర్తి నాన్న. అలాంటి నాన్నను స్మరించుకుంటూ జరుపుకునేదే Father's Day. Happy Father's Day. Ammulu presentation తరపున ప్రతి ఫాదర్స్కి హ్యాపీ ఫాదర్స్ డే. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.